కాకినాడ జిల్లా కొత్తపల్లి మండల పరిధిలో గల సాగునీటి వినియోగదారుల సంఘాలకు డిసెంబర్ 8న ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ జి చిన్నారావు తెలిపారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కొత్తపల్లి మండల పరిధిలోని గ్రామాల్లో గల 6 సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికల నిమిత్తం డిసెంబర్ 5న నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. డిసెంబర్ 8న ఎన్నికలు నిర్వహించనున్నట్లు తహసీల్దార్ చిన్నారావు వివరించారు.
ఉప్పాడ కొత్తపల్లి అండి. మనకి ఉప్పాడ కొత్తపల్లి మండల పరిధిలో 6 నీటి సంఘాలకు ఎలక్షన్ జరుగుతుంది. ఈ 6 నీటి సంఘాలకు కానీ ఒక్కొక్క నీటి సంఘంలో 12 టీసీలు ఉంటాయి. ఈ టీసీ మెంబర్ ఎలక్ట్ చేసుకోవడం, అలాగే వాళ్ళ నుంచి మళ్ళీ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ కూడా మనకి 8వ తారీఖుని ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా, నోటిఫికేషన్ ప్రకారంగా 8వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. దానికి గాను 5వ తారీఖుని అంటే 5/12/24 డిసెంబర్ 5వ తారీఖుని నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ ప్రతి ఓవాకి ఎలక్షన్ ఆఫీసర్ అపాయింట్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ ఆఫీసర్ ద్వారా ఆ ఓవాలో నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. 8వ తారీఖుని ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ ఏంటంటే ఉదయం 8 గంటలకు స్టార్ట్ అవుతుందండి. టీసీ మెంబర్స్ ఎలక్షన్ అయిన తర్వాత మధ్యాహ్నం వరకు టీసీ మెంబర్స్ ఎలక్షన్ జరుగుతుంది. తర్వాత 3 నుంచి 5 లోపల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అంటే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ కూడా జరుగుతుంది. ఈ విషయం అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం.